హలో అండి, హాయ్, నమస్కారం అండి. చాలా చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపటి నుండి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవ్వబోతున్నాయి కదండి. అమ్మవారి పూజకు ఏమేమి వస్తువులు కావాలనేది నేను చూపిస్తానండి. ప్రతి ఒక్క వస్తువు ఇందులో ఉంటుంది. ఏదైనా మిస్ అయితే మాత్రం క్షమించండి. నేను నాకు తెలిసినవి మాత్రం తీసుకొచ్చాను. నాకు తెలిసినవి నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం అండి అమ్మవారి నవరాత్రులు. బట్ పూజలు మాత్రం ఇంట్లో చాలానే చేస్తూ ఉంటాను, నాకు పూజలు అలవాటు. కానీ నవరాత్రులు అయితే ఫస్ట్ టైము, ఉపవాసం కూడా ఫస్ట్ ఫస్ట్ టైం పడుతున్నాను. కొందరు ఇళ్ళలో నవరాత్రి పూజలు ఉపవాసాలు చేస్తూ ఉంటారు. కొందరు కలశం పెట్టుకుంటారు, అఖండ దీపం పెట్టుకుంటారండి. కలశం అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు నార్మల్గా ఇంట్లో మనం డైలీ పొద్దున్న సాయంత్రం దీపం పెట్టుకొని కూడా పూజనైతే చేయొచ్చు. మన పూజ సామాగ్రి అనేది మనమైతే ఇప్పుడేంటో తెలుసుకుందామండి. నిమ్మకాయలండి. నిమ్మకాయలు ఎందుకంటే మనం అమ్మవారికి దండ వేయడానికి నిమ్మకాయలు. ఈ ప్లేట్ వచ్చేసి మనం పసుపు కుంకుమ వేసి అమ్మవారికి డైలీ పెట్టుకోవడానికి అండి. అమ్మవారి పటం ఖచ్చితంగా అమ్మవారి పటం ఉండాలి. మళ్ళీ డూప్స్ అండి. నేను చాలా చాలా రకాల వెరైటీ డూప్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే తొమ్మిది రోజులు మన ఇంట్లో చా అంటే సుగంధభరితమైన వాసన అయితే విరజిల్లుతూ ఉండాలండి. అప్పుడే మన మన ప్ర మనసు కూడా ఇట్లా ఆ స్మెల్కు ప్రశాంతంగా ఉంటుందండి. ఎప్పుడు అంటే తొమ్మిది రోజులు కూడా ధూప్స్ అనేవి వెలుగుతూ ఉండాలి. మళ్ళీ అమ్మవారికి చాలా ఇష్టమైనవి అండి, అంటే సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టము. నేనైతే దాదాపు ధూప్సే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆ పర్ఫ్యూమ్ అంటే అత్తర్ లాంటివి ఉంటాయి కదండి, అవి నాకు కొద్దిగా హెడ్ఏక్ వస్తూ ఉంటుంది, అలాంటివి అయితే వాడను. ఒకటే బాక్స్ తీసుకొచ్చాను. గోధుమలండి అఖండ దీపం పెట్టుకోవడానికి. మనం అఖండ దీపం పెట్టడానికి వత్తులు, మన దీపం అండి. వీటిని అయితే మనం ముందుగా ఒకరోజు ముందుగా బకెట్ వాటర్లో అయితే మొత్తం నానబెట్టేయాలి. ఎందుకంటే వెంటనే మనం తీసుకొచ్చిన వెంటనే దీపం అయితే పెట్టకూడదు, ఆయిల్ మొత్తం పీల్చుకుంటుందండి. ఆయిల్ అండి. మన ఫల అంటే ప్రసాదంగా పెట్టడానికి ఫలం తీసుకున్నాను. మళ్ళీ ముగ్గులు వేయడానికి కలర్స్ తీసుకున్నానండి. అమ్మవారికి గాజులు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నాకండి, మల్టీ కలర్ గాజులు వచ్చేసి. ఉపవాస దీక్ష పట్టిన వాళ్ళైతే ఖచ్చితంగా చెప్పులు లేకుండా నడవాలి. మన చెప్పులు లేకుండా ఖచ్చితంగా నడవాలండి. కఠోర అంటే ఉపవాసం ఎలా ఉండాలంటే కఠినంగా ఉండాల్సిన అవసరం లేదు. డైలీ ఒక పూట తింటూ డైలీ ఒక పూట తింటూ అయితే ఉపవాస దీక్ష అయితే పాటించాలండి. ఈ వీడియో.